హాయ్ అండి. pratilipi అంశాల మాలలో ఇప్పుడు మీరు వింటున్న అంశాలు మూతిగొట్టం. మూతిగొట్టం ఏంటి అనుకుంటున్నారా? మాస్క్కి తెలుగు పదమండి. విధి, మేఘాల్లో వెలుతురు. లాస్ట్ ఎపిసోడ్లో శ్రీను ఫోన్ చేసి వాళ్ళ భార్య అమ్మమ్మ గారు చనిపోయారని చెప్పాడు కదా, అక్కడి నుండి కొనసాగింపు. మేము ఇప్పుడే వస్తాం అన్నాడు రఘు. వద్దురా, ఇప్పుడు కార్యక్రమాలు చెయ్యరు, రేపు ఉదయం చేస్తారు. రేపు మీరు ఆఫీస్ అయి వెళ్తున్నప్పుడు రండి అన్నాడు శ్రీను. సరే జాగ్రత్త, పాపని సుధని చూసుకో అన్నాడు రఘు. అదేరా, ఒకటే ఏడుపు పాప. మా అమ్మగారిని బయట పడుకోబెట్టిన దగ్గర నుండి మా ఇద్దరి దగ్గరే ఉంటుంది. అలా చూసి వాళ్ళ అమ్మా నాన్న గుర్తొచ్చుంటారు అన్నాడు. ఇక్కడికి తీసుకొచ్చేయి, ఉదయం వెళ్దు గాని అన్నాడు రఘు. సుధాని వదలట్లేదు, నేను ఎత్తుకుని తిప్పుతున్నా మధ్యలో సుధానే చూస్తోంది అన్నాడు. జాగ్రత్త మరి, అసలేం మళ్ళీ కరోనా విజృంభిస్తోంది అంటున్నారు. ఇప్పుడు అక్కడికి అందరూ వస్తారు కదా, మాస్కులు వేసుకోండి అన్నాడు రఘు. అదేరా బాబు, ఈ మాస్క్ పెట్టుకుంటే సాళ్ల మధ్య దున్నుతున్నప్పుడు ఎద్దులకు వేసే చెక్కాలు, అప్పుడే పుట్టిన దూడలకి మట్టి తినకుండా వేసే చిరుముట్లు గుర్తొస్తున్నాయి అన్నాడు శ్రీను. నవ్వొచ్చింది. నిజమే, కానీ ఈ మాస్కులిక మన జీవితంలో ఒక భాగం అవ్వాల్సిందే. ఒంటికి ప్యాంటు షర్టు వేసుకున్నట్టే మాస్క్ కూడా అంతే. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక వైరస్ వస్తూనే ఉంది, జాగ్రత్త అని కాల్ కట్ చేశాడు రఘు. వాళ్ళ మాటలు విన్న చందన నవ్వుతోంది. అన్నయ్య పోలిక బాగుంది అని. భలే కామెడీగా ఉంది అన్నాడు దీపు. దీపు కంప్లీట్ అయిన హోంవర్క్స్ వాళ్ళ అమ్మకు చూపిస్తూ, ఆ డాడీ నిన్ను మదన్ మావయ్య ఫోన్ చేయమన్నాడు అన్నాడు. నా దగ్గర వాడి నెంబర్ లేదు, నానమ్మని అడుగుతాలే అన్నాడు రఘు. బుక్స్ మధ్యలో నుండి ఒక పేపర్ తీసి, మావయ్య దీన్ని మీకిమ్మన్నాడు అంటూ తండ్రి చేతికిచ్చాడు. ఆ నెంబర్ చూసి ఫోన్ చేశాడు రఘు. ఫోన్ తీసిన హలో అన్న వెంటనే అటునుండి ఆ బావా అన్నాడు. ఏరా ఎలా ఉన్నావు అన్నాడు రఘు. బాగున్నాను బావా, అత్తయ్యని నీ నెంబర్ అడగాలంటే సిగ్గుగా అనిపించింది, అందుకే అడగలేదు. దీపుకి నా నెంబర్ ఇచ్చాను నీకిమ్మని అన్నాడు. ఇంకేంటి మరి విశేషాలు అన్నాడు రఘు. ఏముంది బావా, విధి ఆడిన నాటకంలో పావులా కదిలాను, జీవితంలో ఓడిపోయి ఇలా మిగిలాను అన్నాడు. మదన, ఇప్పటికీ ఆ జీవితాన్ని తలుచుకుంటూ కాలం గడుపుతున్నావా? నేను తిడుతున్నాను అనుకోకపోతే ఒక విషయం చెప్పనా అన్నాడు రఘు. మీ నుండి వచ్చే ఆ నాలుగు మంచి మాటల కోసమే. చెప్పండి బావా అన్నాడు.
పద్దు బాగా చదువుతోంది, దాన్ని ప్రోత్సహించు. నీకు నచ్చితే మధ్యలో వదిలేసిన చదువుని కొనసాగించు. లేదంటే నాన్నకి వ్యవసాయంలో తోడుంటూ మెళుకువలు నేర్చుకో. ఓటమి నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. ఆ పొరపాటు మళ్ళీ చేయకుండా దీక్షగా విజయం వైపు అడుగులు వేయడం. నీకు జరిగింది నీ స్వయంకృత అపరాధం. మనకు విజయం లభిస్తే అది మన గొప్పతనం అనుకున్నప్పుడు ఓటమి మాత్రం నీది కాదు, విధికిచ్చేస్తావా? అమ్మని నాన్నని మళ్ళీ బాధ పెట్టకు. తొందరపాటు నిర్ణయాలు మానుకో, ఆలోచించి అడుగు వెయ్యి అన్నాడు. సరే బావా, అర్థమైంది నేనేం చేయాలో. అక్కేం చేస్తుంది బావా అన్నాడు. ఇదిగో ఇక్కడే ఉంది అని చందనకి ఇచ్చాడు ఫోన్ని. అక్క ఎలా ఉన్నారు, బాగున్నారా అన్నాడు. బాగున్నాను మధు, నువ్వెలా ఉన్నావు అంది చందన. బాగున్నానక్క, వస్తాను ఒకసారి అక్కడికి అన్నాడు. తప్పకుండా రా, ఎదురు చూస్తుంటాం నీకోసం. బయలుదేరే ముందు ఫోన్ చెయ్యి అంది చందన. అలాగే అక్క అన్నాడు. సరే ఉంటానైతే, అడిగానని చెప్పు పిన్నిని బాబాయిని అంది చందన. వీళ్ళు ఫోన్ పెట్టేసేసరికి కాలింగ్ బెల్ సౌండ్ వినపడింది. దీపు వెళ్ళి తీసి ఎదురుగా కనిపిస్తున్న వ్యక్తిని చూస్తూ హాయ్ మామా అన్నాడు. హాయ్ రా దీపు, ఎప్పుడొచ్చావు అన్నాడు సుబ్బు లోపలికొస్తూ. ఈరోజే మామా అన్నాడు దీపు. ఏంటి సుబ్బు ఈ టైంకి అన్నాడు రఘు. ప్రొద్దుటే వచ్చి మీ బుర్ర తినడం ఎందుకని ఈ టైం బెస్ట్ అనుకున్నాను. ఇప్పుడు 9 అయింది. ఒక్క హాఫ్ అన్ అవర్ నా గురించి కేటాయిస్తే నేను చెప్పాలనుకున్నది చెప్పేసి వెళ్ళిపోతాను అన్నాడు. పర్లేదు చెప్పు అన్నాడు రఘు. భోజనం అయ్యిందా అంది చందన. ఆ నాదయ్యింది, మీరు అన్నాడు. ఇప్పుడే అయ్యింది అంది. అయితే నేను మొదలు పెట్టేస్తాను బావా, నేను కన్సల్టెన్సీ స్టార్ట్ చేస్తున్నాను అన్నాడు. అవునా, ఏది ఎడ్యుకేషనా లేకపోతే జాబ్సా అన్నాడు రఘు. ఎడ్యుకేషనే బావా అన్నాడు. నీకు సరిపోయేదేలే, కానీ జాగ్రత్త, చాలా ఓర్పు అవసరం స్టార్టప్ కంపెనీకి అన్నాడు రఘు. నాకు దీనిలో నిలబడగలను అని నమ్మకం వచ్చింది బావా. మా మావయ్య తోడళ్ళు ఈ కన్సల్టెన్సీ జాబ్ చేసేవారు. ఆయన గైడెన్స్ తీసుకుంటున్నాను. విదేశాలకు వెళ్ళి చదువుకునే పిల్లలకు అక్కడ యూనివర్సిటీలు, వాటి రిక్వైర్మెంట్లు, వీసా ప్రాసెస్, వీసా కోసం వాళ్ళు అడిగే ప్రశ్నలకు ప్రిపేర్ చేయడం, మొత్తం ప్యాకేజ్. వాళ్ళు యూనివర్సిటీలో జాయిన్ అయ్యే వరకు మనదే బాధ్యత అన్నాడు. బావుందిరా, సెటిల్ అవుతున్నావు అన్నమాట అంది చందన. అవునక్క, ఇదంతా బావ మాటల వల్లే. ఏ జాబ్లోనూ ఇమ్మలేక ఇంట్లో తిట్లు తింటూ తెల్లవారే నాకు జీవితం మబ్బు పట్టిన ఆకాశంలా అయింది. ఆ మేఘాల్లో వెలుతురు బావ మాటలు. ఆయన చేసిన మోటివేషన్ నా జీవితంలో ఉన్న మబ్బులన్నింటినీ తొలగించింది. ఆ వెలుతురు నాతో పాటు నలుగురికి పంచబోతున్నాను అన్నాడు.
క్రెడిట్ మొత్తం నాకు ఇచ్చేసావా? కృషి చేయరా, చేస్తే సాధించలేందంటూ ఏదీ ఉండదు అన్నాడు రఘు. తప్పకుండా బావా, మీ సలహాలు సూచనల కోసం అప్పుడప్పుడు వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంటాను అన్నాడు. తప్పకుండా అన్నాడు రఘు. చందన ఊరు నుండి తెచ్చిన స్వీట్స్ ప్లేట్లో పెట్టి పట్టుకొచ్చి ఇచ్చింది. నీ నోరు తీపి చేసుకోరా అంటూ సుబ్బుకి. పోనీలే, నీ జీవితం గాడిలో పడింది, పిన్ని బాబాయ్ సంతోషిస్తారు అంది ఆనందంగా. ఆ తర్వాత ఏమైందో మరికొన్ని అంశాల్లో విందురు కానీ. Thank you.